హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ ఈవినింగ్ టైం ఫాస్ట్గా టేస్టీగా క్రిస్పీగా చేసుకునే బజ్జీలండి. అదే అరటికాయ బజ్జీ. ఇప్పుడు టేస్టీగా క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ బజ్జీలు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. ఆయిల్ హై ఫ్లేమ్ మీద కాయొద్దు, సిమ్లో పెట్టుకొని అది కాగుతుండగా మనం ఇప్పుడు అరటికాయ ముక్కలు కట్ చేసుకొని పిండి కలుపుకొని రెడీ చేసుకుందాం. ముందుగా అరటికాయలు తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి చివర మొదలు కట్ చేసుకొని పైన పీచు మొత్తం తీయొద్దండి, పైన ఉన్న పొట్టు మొత్తం తీయకుండా గెనుపుల దగ్గర తీసుకొని ముక్కలు మనకు నచ్చిన విధంగా కట్ చేసుకోవాలి. క్రాస్గా కానీ గుండ్రంగా కానీ లేదంటే పొడవుగా అయినా మనకి ఎలా నచ్చితే అలా కట్ చేసుకోవాలి. నేను 2 క్రాస్గా 2 పొడవుగా కట్ చేసుకున్నాను. కట్ చేసిన ముక్కలు నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసుకొని ఆ ఉప్పు నీళ్ళలో వేసుకుంటే నలుపు రాకుండా ఉంటాయి ముక్కలు. కట్ చేసినవి కట్ చేసినట్టుగా ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే మనం పిండి కలిపేసరికి టైం పడుతుంది కాబట్టి నలుపు రాకుండా ఉంటాయి. మనం బజ్జీలు వేసిన వరకు కూడా ముక్కలు తెల్లగా ఉంటాయి. ముక్కలన్నీ కట్ చేసుకుని ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి శనగపిండి, బజ్జీలకి సరిపడా శనగపిండి, ఒక 2 స్పూన్లు వరిపిండి, తగినంత ఉప్పు, పసుపు, కారం, అర చెంచా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర బదులు వామైనా వేసుకోవచ్చు. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి శనగపిండి తింటే కొంచెం ప్రాబ్లం అవుతుంది, తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళ కోసం జీలకర్ర కానీ వాము కానీ వేసుకొని చేసుకుంటే ఏ ప్రాబ్లము ఉండదు. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మనం ముందుగా స్టవ్ మీద నూనె పెట్టుకున్నాం కదా, అందులో నుంచి ఒక 2 చెంచాలు కాగిన నూనె ఇందులో వేసుకుంటే మనం వంట సోడా వేయకుండా కూడా బజ్జీలు చాలా బాగా వస్తాయండి. క్రిస్పీగా వస్తాయి, బాగా పొంగుతాయి కూడాను. కాగిన నూనె వేసుకుని ఇలా బాగా పిండంతా పట్టేలాగా నలిపినట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్ళు పోసుకుంటూ పిండి కలుపుకోవాలి. ఒకేసారి పోయొద్దండి నీళ్ళు, కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండి ఉండలు లేకుండా కలుపుకోవాలి. బాగా పల్చగా కలుపుకోవద్దండి. మనం ఇలా ఏలు పెట్టి చూస్తే ఏలు కంటుకునేలాగా కలుపుకుంటే అప్పుడు అరటికాయ ముక్కలకి బాగా పిండి పడుతుంది. ఇప్పుడు అరటికాయ ముక్కలన్నీ ప్లేట్లోకి తీసుకొని నీళ్ళు లేకుండా వార్చుకొని ఇప్పుడు ఆయిల్ రెడీగా కాగి ఉంది కాబట్టి మనం అరటికాయ ముక్కల్ని పిండిలో ముంచుకుంటూ బజ్జీలు వేసుకోవాలి. బజ్జీలు వేసినప్పుడు లో ఫ్లేమ్లోనే ఉండాలండి, మంట హై ఫ్లేమ్లో పెట్టొద్దు. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఎన్ని బజ్జీలు వేసుకుంటాం అవి వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం ఫ్రై చేయొద్దు. త్వరగా అయిపోవాలని హై ఫ్లేమ్ పెట్టి మనం ఫ్రై చేస్తే పైన వేగిపోతాయి కానీ లోపల పిండి ఉడకదు, టేస్ట్ కూడా బాగోవండి. అందుకే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైం పిల్లలు స్కూల్ నుంచి రాగానే తినడానికి చాలా బాగుంటాయండి. ఇప్పుడు వచ్చేది రైనీ సీజన్ ఒకటి కాబట్టి చక్కగా వేడి వేడిగా అరటికాయ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు ఇలాంటివి ఏవైనా సరే ఇంట్లో చేసుకుంటే హెల్త్కి మంచిది, తినడానికి బాగుంటాయి. వేడివేడిగా తినొచ్చు, చక్కగా మంచి ఆయిల్తో చేసుకోవచ్చు. మనం బయట నుంచి తెచ్చుకుంటే హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి ఇంట్లో చేసుకొని చక్కగా ఫ్యామిలీ మొత్తం తినొచ్చు. ఇలాగే మిగిలిన ముక్కలు మొత్తం బజ్జీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. అంతేనండి, అరటికాయ బజ్జీలు ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే అరటికాయ బజ్జీలు రెడీ. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Okay, bye.